Welcome to Srichakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. వేములవాడ మున్సిపల్ యూనియన్ మహాసభల పోస్టర్ ఆవిష్కరణ. బల్క్ డ్రగ్స్ పార్కు రద్దు కోసం పోరాడుతున్న మత్స్యకారులకు వైఎస్ జగన్ మద్దతు. గుంటూరులో భారీ నకిలీ సిగరెట్స్ కలకలం. స్పీకర్ అయ్యన్నకు మాజీ సీఎం వైఎస్ జగన్ కౌంటర్. ఆదిలాబాద్లో గంజాయి సాగు చేసిన వ్యక్తి అరెస్ట్. ఇక వివరాల్లోకి వెళ్తే, కర్నూలు గురువారం రాత్రి కలెక్టర్ కార్యాలయం వద్ద ఉన్న అన్నా క్యాంటీన్ను జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్న వారితో కలెక్టర్ భోజనం బాగుందా, రుచిగా వండుతున్నారా, పరిసరాలు శుభ్రంగా ఉన్నాయని ఆరా తీశారు. బాగుందని భోజనం చేస్తున్న వారు సమాధానం ఇచ్చారు. ఆ సందర్భంగా వండిన పదార్థాలను పరిశీలించారు. భోజనం నాణ్యతగా ఉండాలని, రుచితో పాటు శుచిగా ఉండాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, సరైన సమయానికి అన్నా క్యాంటీన్ తెరవాలని కలెక్టర్ సిబ్బందిని ఆదేశించారు.
ఇంకోటి మేడం,
అదే అందుకనే బాగాలేదని చెప్తున్నారంట. ఇంకా కారం అయితే బాగుంటుందా?
ఇంకోటి మేడం, బీట్రూట్ కర్రీ మాత్రం చేయడానికి రావడం లేదు మేడం. అది ఇక్కడ ఏం చేస్తున్నారో తెలియదు కానీ అది ఉడకడం లేదు. బీట్రూట్ కర్రీ పచ్చిగానే ఉంటుంది మేడం.
ఓకే ఓకే చుట్టూ నీట్గా ఉంచుతున్నారా?
అంత బాగుంటుంది.
నాకు ఒకసారి రసం చూపించండి. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
అన్నదానం దానం అది బట్టి తీరాదు.
సరిపోయినంత అన్నం పెడుతున్నారా?
బాగా ఫుల్ వచ్చింది, తినలేం తల ఊడదు.
క్లీనింగ్ ఎవరు చేస్తారమ్మా?
మేడం ఇక్కడ.
రోజు వచ్చే వాళ్ళు ఎవరు ఇక్కడ? రోజు వచ్చే వాళ్ళు ఎవరు ఉన్నారా? నీట్గా చేస్తున్నారా? రోజు తింటారా? నేను ఈరోజు. ఓ.
రాష్ట్ర ప్రభుత్వం తొందరపాటు చర్యల వల్లే బీసీలకు అన్యాయం జరిగింది. బీసీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారు. బీసీలకు పదవులు వస్తుంటే ఓర్వలేకపోతున్నారు. బీసీల నోటికాడ ముద్దను లాక్కున్నారు. ప్రభుత్వ స్పందన చూసి తెలంగాణ బంద్కు పిలుపునిస్తామని బీసీ నేత ఆర్ కృష్ణయ్య అన్నారు.
2 వారాల పాటు ఎన్నికల ప్రక్రియను ఆపడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం. ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్ వేసినాక సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి, ఎన్నికలను వాయిదా వేయొద్దు. కానీ అందుకు సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా 2 వారాల పాటు వాయిదా వేయడాన్ని మేము దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఇది రాష్ట్రంలోని 56% బీసీ ప్రజల యొక్క హక్కులకు విఘాతం కలిగిస్తుంది, వాళ్ళ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తుంది. నోటికాడి అన్నం ముద్దను ఆపారు. నిన్నటి నుంచి చాలా మంది అడ్వకేట్లు మంచిగా చాలా దాదాపు చాలా పిటిషన్లు ఉన్నాయి. అన్ని పిటిషన్లను పరిగణనను తీసుకొని విచారణ జరిపి ఇంకా 2 రోజులు టైం తీసుకునేది ఉండి ఎందుకు మీకు ఆదర బాదరగా స్టే ఇవ్వవలసి వచ్చిందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం. ఈరోజు సాయంత్రంలోగా ప్రభుత్వ స్పందన ఏంటిదో చూస్తాం. చూసి రాష్ట్ర బంద్ను జరిపి మొత్తం రాష్ట్రాన్ని స్తంభింపజేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. మండల్ కమిషన్ అప్పుడు ఎట్లయితే ఉద్యమం అయిందో, ప్రజా జీవితం ఏ విధంగా అయితే స్పందించిందో అంతకంటే రెట్టింపుగా ఈరోజు బీసీల చైతన్యం వచ్చింది. బంద్ను ఊరు హైదరాబాదే కాదు, ఊరు ఊర్లో కూడా మొత్తం బంద్ జరుపుతాం. చాలా దీనికి ప్రభుత్వం బాధ్యత వహించవలసి వస్తుంది. సరే, ముఖ్యమంత్రి గారు ఏ విధంగా స్పందిస్తారు, ఈ స్టే మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో సాయంత్రంలో ప్రకటించాలి. లేని పక్షంలో అన్ని సంఘాలను ఈ అందరినీ కూడా సంప్రదించి చాలా పెద్ద ఎత్తున బంద్ జరుపుతాము. ఈ బంద్ ద్వారా దేశాన్ని ఒక్కసారి కళ్ళు తెరిపిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఏం తమాషా ఉందా? బీసీలంటే ఇంత చిన్న చూపా? బీసీలకు మేము ముఖ్యమంత్రి పదవులు వాళ్ళకే, మంత్రి పదవులు వాళ్ళకే, అన్ని వాళ్ళకే. లేక లేక ఒక అవకాశం వచ్చి సర్పంచులు వస్తే వాటిని కూడా భరించకపోవడం, వాటిని కూడా ఓర్వలేకపోవడం అనేది చాలా దుర్మార్గం. కాబట్టి తప్పనిసరిగా ఈ సమాజం బీసీల సత్తా ఏంటిదో ఈసారి చూపెడతాం. అరే, బలమైనటువంటి హేతుబద్ధమైన కారణాలు ఉన్నాయి. అసలు రాజ్యాంగము అధికారం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి, దాంతో అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది.
అదేవిధంగా జనాభా లెక్కలు తీశారు, అదేవిధంగా డెడికేటెడ్ కమిషన్ అపాయింట్ చేశారు. బీసీలకు ఇవ్వవలసింది న్యాయమైనది. ఏదో ఇతర రాష్ట్రాల అంశాన్ని ప్రతిపదికగా తీసుకోవడం అనేది హేతుబద్ధమైన కారణం కాదు. న్యాయాన్ని బీసీ కులాల మీద చిన్న చూపు చూస్తూ న్యాయస్థానాలు తీర్పు ఇవ్వడం అనేది, స్టే చేయడం అనేది చాలా దురదృష్టకరం. దీని మీద రాష్ట్ర ప్రజలందరూ అగ్రఉగ్రులయ్యారు. ఈరోజు చాలా మంది నామినేషన్ కూడా వేశారు, ఇంకా నామినేషన్ వేస్తున్నారు. ఇప్పుడు నోటికాడి అన్నం ముద్దను లాక్కున్నారు. అందుకే దీన్ని అంత ఈజీగా వదిలిపెట్టము, భారీ మూల్యం చెల్లిస్తారు. ఈరోజు సాయంత్రంలోగా ప్రభుత్వం ప్రకటించకపోతే రేపటి నుంచి ధర్నాలు, రస్తారోకాలు, రాష్ట్ర బంధు డేటు రేపు అనౌన్స్ చేస్తాం. సాయంత్రంలోగా చూసి ఖచ్చితంగా ప్రభుత్వం భారీ మూల్యం చెల్లించవలసి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నా.
మంత్రులను తిరగనీయము, మంత్రులను తిరగనీయము.
రాష్ట్ర ప్రజలందరూ.
ప్రజలను పీడిస్తున్న క్యాన్సర్, బోన్ క్యాన్సర్ నివారణకు ప్రజల్లో అవగాహన పెంచి చైతన్యం కలిగించేందుకు యువ వైద్యులు సాహస ప్రయత్నం గొప్పదని, అందులో 5-10 మంది యువ మహిళ కూడా సైకిల్ తొక్కుతూ పాల్గొనడం అభినందనీయమని నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు, Lok Sabha TDP deputy floor leader doctor Byreddy Sabari అన్నారు. కాశ్మీర్ నుంచి తమిళనాడు రాష్ట్రం కన్యాకుమారి వరకు 15 మంది యువ వైద్యులు, అందులో 5 మంది యువ మహిళా వైద్యులు సాహస సైకిల్ యాత్ర చేస్తూ బోన్ క్యాన్సర్ నివారణపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ గురువారం కర్నూలు నగరంకు చేరుకున్నారు. నేటికి సుమారు 3000 కిలోమీటర్ల దూరం సైకిల్ తొక్కుతూ కర్నూలు టోల్ ప్లాజా వద్దకు చేరుకోగానే నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ బైరెడ్డి శబరి సాహస వైద్య బృందంకు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడారు.
ఓకే. ఓకే. ఏం లేదు. ముందుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా వీళ్ళు డాక్టర్స్ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఇప్పటికి దాదాపు 3000 కిలోమీటర్లు సైకిల్ పైన ప్రయాణం చేస్తూ అందరు డాక్టర్స్ ఒక అవగాహన కార్యక్రమం ఏంటంటే ఇది క్యాన్సర్ అవేర్నెస్ కానీ లేదంటే మనకు హెల్త్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద వీళ్ళందరూ కూడా మహిళలు, ముఖ్యంగా మహిళలు ఎక్కువ శాతం ఉన్నారు. వాళ్ళు సైకిల్ చేయడం అనేది ఎంతో గొప్ప విషయము. వాళ్ళను ఎంకరేజ్ చేయడానికి అని చెప్పి వాళ్ళని ఈరోజు అందరూ కూడా రిసీవ్ చేసుకొని ఈరోజు ముందుకు వెళ్తున్నారు. క్యాన్సర్ ఇది ఏంటి అంటే క్యాన్సర్ ముఖ్యంగా మన కర్నూలు నంద్యాలలో హైయెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. బీపీ, షుగర్ ఎంత కామనో మన క్యాన్సర్ కూడా అంతే కామన్ అయిపోయింది. అందుకు ఒక అవగాహన కార్యక్రమము పెట్టుకుంటూ దగ్గర ఇప్పుడు ఈరోజు పొల్యూషన్ అయితేనేమి, వాళ్ళ తినే తిండిలో అయితేనేమి ఎన్నో మార్పులు వస్తున్నాయి. కాబట్టి క్యాన్సర్ అనేది ప్రతి కుటుంబంలో ఒకరికి ఎఫెక్ట్ అవుతుంది. ఇది ముందుగానే స్క్రీనింగ్ చేసుకొని, ముందుగానే పరీక్షలు చేసుకొని, ప్రతి సంవత్సరము ఎవ్రీ సంవత్సరం బాడీ చెకప్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు కాపాడుకోవాలని చెప్పి ఒక అవేర్నెస్ కార్యక్రమాన్ని ఈరోజు తీసుకెళ్ళి వీళ్ళకి సపోర్ట్ ఇస్తూ మేము వీళ్ళను ఆహ్వానించడం జరిగింది. నెక్స్ట్ వీళ్ళు కన్యాకుమారి వరకు వెళ్తున్నారు అని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు అందరికీ.
ఆదిలాబాద్ రూరల్ మండలం అశోదాలో గంజాయి సాగు చేస్తున్న ముస్రం భుజంగరావు అనే వ్యక్తి పొలంపై పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో 160 గంజాయి మొక్కలను స్వాధీనం చేసుకున్నారు. గంజాయి పండించడం, అక్రమంగా రవాణా చేయడం వంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ జీవన్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ ఘటనపై మరింత సమాచారం వెల్లడి కావాల్సి ఉంది.
ఎస్ఐ విష్ణువర్ధన్ వచ్చిన సమాచారం మేరకు ఆదిలాబాద్ రూరల్ పిఎస్ లిమిట్స్లో గల అశోద గ్రామ శివారులో మేస్రం భుజంగరావు అనే ఒక వ్యక్తి తన యొక్క పట్టా భూమిలో గంజాయి కల్టివేషన్ చేస్తున్నారని సమాచారం వచ్చింది. వెంటనే ఆదిలాబాద్ రూరల్ ఎస్ఐ టీంతో పాటు అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్ సమక్షంలో సెర్చ్ చేయగా 160 గంజాయి మొక్కలు, దీనిలో 3 ఫీట్లవి 6, 4 ఫీట్లవి 40, 5 ఫీట్లవి 107, 6 ఫీట్లవి 6, 7 ఫీట్లది 1, అంటే 3 ఫీట్ల నుంచి 7 ఫీట్ల వరకు టోటల్ 160 గంజాయి ప్లాంట్స్ కల్టివేషన్ చేయడం జరిగింది. ఇతడు మేస్రం భుజంగరావు అనే వ్యక్తి తన యొక్క భూమిలో కాటన్ మరియు కంది ఈ రెండు పంటల మధ్యలో అంతర్ పంటగా ఈ గంజాయి సీక్రెట్గా పండించడం జరుగుతుంది. దీన్ని గవర్నమెంట్ పంచుల సమక్షంలో 160 గంజాయి ప్లాంట్లను సీజ్ చేసుకుని దర్యాప్తు మా ఆదిలాబాద్ రూరల్ సిఐ ఫణీందర్ టేకప్ చేయడం జరిగింది. దీనిలో సమాచారం సేకరించి పెద్ద ఎత్తున ఈ 120 ప్లాంట్లు దొరకడం అన్నది మా ఆదిలాబాద్ డివిజన్ పరిధిలో మొట్టమొదటిసారి. ఇంత గంజాయి కల్టివేషన్ చేస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేసి పెద్ద ఎత్తున గంజాయి ప్లాంట్లను పట్టుకున్నందుకు గౌరవ మా ఎస్పీ శ్రీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారు, ఆదిలాబాద్ రూరల్ సిఐ ఫణీందర్, ఎస్ఐ విష్ణువర్ధన్, సహకరించిన కానిస్టేబుల్ మంగల్ సింగ్, విఠల్, సురేష్ మరియు ఆదిలాబాద్ రూరల్ పోలీస్ సిబ్బందిని అభినందించడం జరిగింది. మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే రైతులు కానీ ఇంకెవరైనా కానీ లీజు తీసుకున్న వాళ్ళు కానీ మీరు పంటల మధ్యలో ఈ గంజాయి పండిస్తే గంజాయి కేసు నమోదు చేయడంతో పాటు మీకు ప్రభుత్వం నుంచి వస్తున్న రైతు భరోసా కూడా ఆగిపోతుంది. ఇప్పుడు ఇతనిపై మేము రైతు భరోసా ఆపాలని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి మేము లెటర్ పంపడం జరుగుతుంది. చాలామంది ఇట్లా గంజాయి ఫీల్డ్లలో పండించిన వారి యొక్క రైతు భరోసా ఇంతకుముందు ఆగడం జరిగింది. మేము రైతులకు కానీ లీజు తీసుకొని పంటలు పండించే వ్యక్తులకు కానీ మా యొక్క కోరిక ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో చట్ట వ్యతిరేకంగా ఈ గంజాయి పండించకండి. గంజాయి పండిస్తే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే మన ఏవి బెనిఫిట్స్ రావు, రైతు భరోసా కంప్లీట్గా ఆగిపోతుంది, మళ్ళీ కేసులు నమోదవుతాయి. పట్టాదారులు కూడా మీ భూమిని ఇతరులకు కౌలుకి ఇచ్చినప్పుడు ఆ కౌలుదారు ఎవరైనా ఇట్లా ఈ విధంగా గంజాయి పండిస్తే ఆ కౌలుదారుతో పాటు ఓనర్లపై కూడా కేసులు నమోదవుతాయి.
కర్నూలు జిల్లా విజిబుల్ పోలీసింగ్తో ప్రజల భద్రతకు భరోసా. ముమ్మరంగా బాంబ్ స్క్వాడ్ పోలీసులు తనిఖీలు. విజిబుల్ పోలీసింగ్ చేయాలని జిల్లా పోలీసులను కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదేశించారు. జిల్లా ఎస్పీ ఆదేశాలతో విజిబుల్ పోలీసింగ్లో భాగంగా కర్నూలులో భారతదేశ ప్రధానమంత్రి పర్యటన సందర్భంగా ప్రజల భద్రతా రక్షణలో అన్ని ముఖ్య కూడళ్లు, జనం రద్దీగా ఉండే ప్రదేశాలు మరియు రహదారులపై సంచరిస్తూ పోలీస్ పెట్రోలింగ్ చేస్తూ గస్తీ తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఎటువంటి నేరాలు జరగకుండా గస్తీని పటిష్ట చేశారు. పోలీసులు తనిఖీలు ముమ్మరం చేశారు. గుంటూరులో భారీ నకిలీ సిగరెట్స్ కలకలం. అన్నపూర్ణ కాంప్లెక్స్లోని షాప్ నెంబర్ 106లో అక్రమంగా నిల్వ ఉంచిన 97 లక్షల విలువైన కల్తీ సిగరెట్లను ఎక్సైజ్ అధికారులు పట్టుకున్నారు. సమాచారం మేరకు సోదాలు నిర్వహించిన అధికారులు సిగరెట్లను నిల్వ చేసిన గోదాంను సీజ్ చేశారు. ఈ నకిలీ సిగరెట్లు ప్రముఖ బ్రాండ్ల పేర్లతో మార్కెట్లోకి వెళ్లేలా సిద్ధం చేసినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలింది. అక్రమ సిగరెట్ వ్యాపారంపై ఎక్సైజ్ శాఖ కఠిన చర్యలు చేపట్టింది. సంబంధిత వ్యక్తులపై కేసులు నమోదు చేసి విచారణ కొనసాగిస్తున్నట్టు అధికారులు తెలిపారు. బీసీలకు 42% రిజర్వేషన్లు దక్కాలంటే 9వ షెడ్యూల్లో చేర్చి ప్రొటెక్షన్ కోసం రాజ్యాంగ సవరణ జరగాలని మేము ముందు నుండి చెప్తున్నాం. జీవో ద్వారా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తే ఎన్నికలు జరగవు. సుప్రీంకోర్టులో 50% మించకూడదు అని తీర్పు ఉంది. బీసీలకు 42% రిజర్వేషన్ల జీవో తెచ్చారు. ఇది కోర్టులో నిలబడదని రేవంత్ రెడ్డికి తెలుసు, మంత్రులకు తెలుసు, తెలంగాణ ప్రజలకు మొత్తానికి తెలుసు. దీని గురించి నేను అసెంబ్లీలో మాట్లాడితే మంత్రులు నా మీద నోరు పారేస్తున్నారు అని గంగుల కమలాకర్ అన్నారు.
జరగవు. ఇది ఇందిరా సహాని కేసులో సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉంది. 50% మించి చేయాలనుకుంటే దానికి ప్రొటెక్షన్ కోసము డెఫినెట్గా రాజ్యాంగ సవరణ జరగాలి.
9వ షెడ్యూల్లో చేరిస్తేనే ప్రొటెక్షన్ వస్తుందని చెప్పేసి ఫస్ట్ నుంచి బిగినింగ్ నుంచి కూడా మా పార్టీ ఇదే లైన్లో ఉన్నది. దానికి అనుగుణంగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఆదేశానుసారం మే వేదిక మీద ఉన్న అందరం కూడా స్టడీ చేసేందుకు తమిళనాడు కూడా వెళ్ళడం జరిగింది. తమిళనాడులో స్టడీ చేసిన డాటా మొత్తం మా దగ్గర ఉంది. అసెంబ్లీ సమావేశం క్లియర్ చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు 40-50 సంవత్సరాల నుంచి మోసం చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీ ఈసారైనా మోసం చేయకండి, మమ్మల్ని అన్యాయం చేస్తే సహించము, అవమానం చేస్తే సహించము, అన్యాయం చేస్తే సహిస్తున్నాం కానీ అవమానం చేస్తే సహించము, ఈరోజు 42% ఇచ్చే బాధ్యత మీదే అని చెప్పి చెప్పడం ద్వారా 40-50 సంవత్సరాలు మోసం చేసినాం కదా, ఇంకొక సంవత్సరం మోసం చేస్తే ఏంది అనే విధంగా ఈరోజు మమ్మల్ని అవమానం చేసే దిశగా ఈరోజు 42% జీవో ఇవ్వడం, అది కోర్టులో నిలబడదని చెప్పి ముఖ్యమంత్రి గారు తెలుసు, వాళ్ళ మంత్రివర్గాన్ని తెలుసు, ప్రభుత్వాన్ని తెలుసు, రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ తెలుసు అది నిలబడదని. నేను అసెంబ్లీలో అదే చెప్పాను, నిలబడదంటే పిల్లి శాపనార్థాలు పెడతానామని ఒక మంత్రి లేచిండు, ఇంకో మంత్రి మాట్లాడిండు పాజిటివ్గా ఆలోచించు అన్నాడు. మేము పాజిటివ్గానే ఆలోచించడం కాబట్టి మాకు అవమానం జరగద్దని చెప్పి మీకు 2-3 సూచనలు చేశాం. ఈరోజు జరిగింది ఏంది? ఈరోజు హైకోర్టు చట్ట ప్రకారంగా, సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం, ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఈరోజు కోర్టు స్టే చేయడం జరిగింది నోటిఫికేషన్.
బల్క్ డ్రగ్స్ పార్కు రద్దు కోసం పోరాడుతున్న మత్స్యకారులకి వైఎస్ జగన్ మద్దతు. నర్సీపట్నం వెళ్తున్న వైఎస్ జగన్ని కలిసిన మత్స్యకారులు బల్క్ డ్రగ్స్ పార్క్ రద్దు కోసం కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని వినతి. మత్స్యకారులకి భరోసా ఇస్తూ బల్క్ డ్రగ్ పార్క్ వద్ద మత్స్యకారులకి భరోసా ఇస్తూ బల్క్ డ్రగ్ పార్క్ వద్దు, ప్రజల ప్రాణాలు ముద్దు ప్లకార్డ్ పట్టుకుని మద్దతు తెలిపిన వైఎస్ జగన్ గారు, నారా చంద్రబాబు నాయుడు, హోంమంత్రి అనిత చూస్తున్నారా? నిబద్ధత అంటే ఇది. మొన్న మత్స్యకారులు నిరసన తెలపగానే బెదిరిపోయే జంప్ అయ్యావు. మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి గారి కుమార్తె కోన నీరజ మొదటిసారి దర్శకత్వం వహించిన సినిమా తెలుసు కదా, ఆ సినిమాను ఆదరించాలి అని కోరుతున్న కోన రఘుపతి.
హాయ్, మా అమ్మాయి నీరజ కోన తొలిసారిగా దర్శకత్వం వహిస్తున్నటువంటి సినిమా తెలుసు కదా. తప్పకుండా ఈ నెల 17వ తారీఖున మన సినిమా హాల్లోకి వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ చూసి ఆనందించి ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటాను.
హాయ్, మా అమ్మాయి నీరజ కోన తొలిసారిగా దర్శకత్వం వహిస్తున్నటువంటి సినిమా తెలుసు కదా. తప్పకుండా ఈ నెల 17వ తారీఖున మన సినిమా హాల్లోకి వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ చూసి ఆనందించి ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటాను.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో 12 జెడ్పీటీసీ, 109 ఎంపీటీసీ స్థానాలకు గాను మొదటి విడతలో 6 జెడ్పీటీసీలు, 58 ఎంపీటీసీ స్థానాలకు జరగనున్న ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ స్వీకరణకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. గణపురం, చిట్యాల, టేకుమట్ల, మొగుళ్లపల్లి, రేగొండ, గోరుకొత్తపల్లి మండలాలలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ మొదటి విడత ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుందని కలెక్టర్ తెలిపారు.
ఎక్కడున్నారు వాళ్ళు? పృథ్వీ, అక్కడ ఆ లైన్ పోయించి, ఆ లైన్ అక్కడ పోయించి తీసుకోపో, అక్కడ కూడా పోయించి.
అది ఆటోలు మీయే కదా, ఆటోలు తీసి అడ్డా పెట్టుకో. లోపలికి పోవాలి కింద. నేను చెప్పేది ఆడొక్కళ్ళం పెట్టుకో, ఆడ ఉండాలి.
ఒక్కొక్కరు సీరియల్ ప్రకారం.
ఇది అల్లత్తదా ఇల్లు వస్తుందా? V6 వస్తుందా? ఇక్కడనే వస్తుంది. అన్న ఈరోజు ఏమైనా పడతాయా అని చూసిన.
లేదా? దేనైనా ఎలక్షన్ జరుగుతుందని ఫిక్స్ అయిపోవడం అంతే. ఇదే కానీ సైడ్ అది పాడైపోయింది కానీ కొంచెం క్రాస్గా
స్పీకర్ అయ్యన్నకు మాజీ CM YS Jagan counter. Narsipatnam medical కాలేజీకి జీవో లేదంటారా? ఇదిగో అయ్యా జీవో నెంబర్ 204. మరి ఈ జీవో లేదని స్పీకర్ పదవిలో ఉండి అబద్ధాలు చెప్పినందుకు మీ పదవికి నువ్వు అర్హుడివేనా? ఆలోచన చేసుకోవాలని వైఎస్ జగన్ అన్నారు.
ఇందులో భాగంగానే ఈ నర్సీపట్నానికి సంబంధించి సీనియర్ నాయకుడిగా ఉన్న ఒక ఎమ్మెల్యే, స్పీకర్ పదవిలో ఉన్న ఈ ఎమ్మెల్యే కూడా చంద్రబాబు నాయుడు గారి మాదిరిగానే తప్పుడు మాటలు మాట్లాడుతూ, అబద్ధాలు చెబుతూ, తాను కూడా చంద్రబాబు నాయుడు గారి కన్నా నాలుగు ఆకులు తక్కువేమి కాదు అని చెప్పి రుజువు చేసుకుంటా ఉన్నాడు. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఇదే నర్సీపట్నం స్పీకర్ గారికి చెప్తా ఉన్నాను, అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం ఎంత మటుకు ధర్మం అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ మెడికల్ కాలేజీకి జీవో లేదని అడుగుతారా? ఇదిగో అయ్యా జీవో నెంబర్ 204.
జీవో నెంబర్ 204. మరి జీవో లేదు అని చెప్పినందుకు స్పీకర్ పదవిలో నువ్వు ఉండి అబద్ధాలు చెప్పినందుకు నీ పదవికి నువ్వు అర్హుడివే అని చెప్పి ఆలోచన చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నా. ఇదే స్పీకర్కు తప్పుడు మాటలు చెప్తూ ప్రజలను తప్పుడు దోవ పట్టించే కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారితో పాటు చేతులు కలిపినందుకు స్పీకర్ కూడా తల దించుకోవాలి అని చెప్పి చెప్తా ఉన్నా.
ప్యాపిలి మండలంలోని హుసేనాపుర గ్రామ చెరువులోకి హైంద్రీనివా ప్రాజెక్ట్ నీరు చేరడంతో డోన్ నియోజకవర్గ శాసనసభ్యులు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గ్రామానికి వచ్చి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అధికారులతో మాట్లాడుతూ నీటి సరఫరా సక్రమంగా జరుగుతుందో లేదో పరిశీలించారు. గ్రామ ప్రజలతో సమావేశమై నీటి ప్రవాహం, నిల్వ సామర్థ్యం మరియు రైతులకు అందే సాగునీటి సౌకర్యాలపై సమగ్రంగా చర్చించారు. అలాగే భవిష్యత్తులో నీటి వృధా జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. గ్రామ ప్రజలు హైంద్రీనివా నీరు రావడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఏపీఎస్ఎస్డీసీఎల్ చైర్మన్ ధర్మవరం మన్న సుబ్బారెడ్డి అమరావతి వెలగపూడిలోని ఏపీ సచివాలయం 1వ బ్లాక్ సీఎం ఆఫీస్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో వ్యవసాయం మరియు అనుబంధ రంగాలపై నిర్వహించిన సమీక్ష సమావేశంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర seeds development corporation chairman Dharmavaram Manne Subbareddy. పోషణ లోపంతో బాధపడుతున్న చిన్నారుల ఆరోగ్య పరిరక్షణకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని నీతి ఆయోగ్ ప్రభారీ అధికారి పౌసామి బస్ తెలిపారు. గురువారం గణపురం మండలం బుర్రకాయలగూడెం అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా చిన్నారులు పూల బొకే అందించి ఆమెకు స్వాగతం పలికారు. చిన్నారులతో ఆప్యాయంగా మాట్లాడుతూ మీ పేరేంటి, నా కోసం ఎదురు చూస్తున్నారా అంటూ వారిని పలకరించారు. తర్వాత ఆమె పోషణ లోపంతో బాధపడుతున్న చిన్నారుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. జిల్లాలలో ప్రస్తుతం 140 మంది చిన్నారులు పోషణ లోపంతో బాధపడుతున్నారని, వారికి తగిన వైద్య శిబిరాలు నిర్వహించి అవసరమైన పోషకాహారాన్ని అందించాలని ఆమె సూచించారు. అలాగే గర్భిణులు, బాలింతలు, చిన్నారులకు అందిస్తున్న బాలామృతం గురించి, అలాగే కిషోర బాలికలకు పంపిణీ చేస్తున్న పల్లి మిల్లెట్ చిక్కీలు వివరాలు అడిగి తెలుసుకున్నారు.
మీ పేరేంటి?
పవిత్ర.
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 పవిత్ర. ఓకే, నా కోసం వెయిట్ చేస్తున్నారా? ఏం చూపిస్తారు? రండి రండి రండి. State. Nice, thank you so much. It's okay. ఎవరా?
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.